మరి ఆ 2 లక్షల రూపాయల దాంట్లో పేరు లేదంటున్నారా? ఏమైంది, మీ సమస్య ఏంది?
అసలు లిస్ట్లో పేరు రావట్లా.
సరే మంచిదండి, మీ వివరాలు మేము నమోదు చేసుకుంటాము. తప్పనిసరిగా కాల్ సెంటర్ నుంచి ఫోన్ చేసి మీ వివరాలు తీసుకుంటాం మేము. ఇదే నెంబర్ ఫోన్ చేస్తాం.
మీరు ఇప్పటి వరకు కూడా రైతు రుణమాఫీకి సంబంధించి మొదటి దశ అన్నారు, రెండో దశ అన్నారు, మూడో దశ అంటున్నారు. కానీ చాలా మంది రైతులకు ఇంకా ఏ దశ రాలేదు, రైతు రుణమాఫీ దశ ఇంతవరకు రాలేదని చేస్తా ఉన్నాను. ఈరోజు ప్రభుత్వం ప్రకటించాల్సినటువంటి అవసరం ఉంది. మండలాల వారీగా, గ్రామాల వారీగా రైతుల రుణమాఫీ ఎవరికి వర్తిస్తుంది, ఎవరికి చేయబోతా ఉన్నారో రైతు రచ్చబండలో నోటీస్ బోర్డులు పెట్టాల్సినటువంటి బాధ్యత ఉన్నది. రైతులందరూ కూడా ఉత్తరాలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మీరు ఇంత అప్పు తీసుకున్నారు, మీ రుణాన్ని మేము మాఫీ చేయబోతున్నాము అనే విషయాన్ని స్పష్టంగా ప్రతి రైతు కూడా తెలియజేయాల్సినటువంటి బాధ్యత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ఉన్నది. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, గ్రామాలలో అనేక మంది రుణమాఫీ జరగక బ్యాంకులో రుణమాఫీకి సంబంధించిన నిధులు రైతులు కట్టలేదు. ముఖ్యమంత్రి గారి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా రేపు మాపు అంటూ 100 రోజులు అన్నాడు, తర్వాత జూలై అన్నాడు, తర్వాత ఆగస్టు అన్నాడు. అప్పటి నుంచి వాయిదా పడుతూ వచ్చింది. డిసెంబర్ 9 తర్వాత ఇంకో 2 రోజులు అయితే ఆగస్టు వస్తుంది. ఈ ఆగస్టు లోపల రైతులు రుణమాఫీ చేయని కారణంగా బ్యాంకుల దగ్గర వడ్డీ పెరిగిపోతుంది. రైతులు డిఫాల్టర్ కింద కూడా ఈరోజు చాలా మంది రైతులకు భవిష్యత్తులో రుణాలు వచ్చే అవకాశం కూడా లేదు. సకాలంలో రైతులు రుణం చెల్లించని కారణంగా వడ్డీలతో పాటు ఈరోజు అసలు కూడా రాష్ట్ర ప్రభుత్వం చెల్లించని కారణంగా రైతులు దిక్కుతోచని పరిస్థితుల్లో ఈరోజు తెలంగాణలో ఉన్నారు. ముఖ్యమంత్రి గారు ప్రచారం మాత్రం చేసుకుంటున్నాడు, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి లక్షల లీటర్ల పాలు వృధా చేస్తూ పాలాభిషేకం చేసుకుంటున్నాడు తప్ప గ్రామీణ ప్రాంతాల్లో రైతులకు అరకొర మాత్రమే లాభం జరిగిందనే విషయాన్ని మనం చేస్తా ఉన్నాం. కాబట్టి అందుకే ఈరోజు భారతీయ జనతా పార్టీ తెలంగాణ రైతులకు విజ్ఞప్తి చేస్తా ఉంది, మీరే గ్రామాలలో రచ్చబండ ఏర్పాటు చేసుకోండి, మీ రచ్చబండలో ఎవరెవరికి అప్పులున్నాయి, ఎవరికి వచ్చింది, ఎవరికి రాలేదో వివరాలు తయారు చేసి పంపించాల్సిందిగా రాష్ట్ర రైతులందరినీ కోరుతా ఉన్నాను. కాపీ ఒక ముఖ్యమంత్రి గారికి పంపండి, ఒక కాపీ బీజేపీ రాష్ట్ర కార్యాలయాన్ని కూడా పంపించాల్సిందిగా రైతులను కోరుతా ఉన్నాను. ఈరోజు రైతులు అనేక రకాలుగా గతంలో టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ అన్యాయానికి గురి కావడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, రైతు బంధు పోయి రైతు భరోసా అన్నాడు, 12,000 కాదు 15,000 ఇస్తామన్నాడు. మరి రోజు ఎప్పుడు ఇస్తాడు, ఎవరికి ఇస్తాడు? ఇంకా అయోమయంలో ఉన్నాం. మరొక దిక్కు కేంద్ర ప్రభుత్వము ప్రధానమంత్రి ఏదైతే రైతులకు అకౌంట్లో డబ్బులు వేసే కార్యక్రమం ఉందో ఒక్కరోజు కూడా ఆలస్యం కాకుండా ప్రధానమంత్రి డబ్బులు, మోడీ డబ్బులు రైతుల అకౌంట్లో టెన్షన్గా పడతా ఉన్నాయి.